మరి మంచి మాట మైకులో చెప్పాలి, చెడ్డ మాట చెవిలో చెప్పాలి అన్నట్టు ఒకటి మాత్రం కరెక్ట్ చెప్తాను నేను, అందరు వినాలి దయచేసి. ఇక్కడ జరిగేటటువంటి గతంలో జరిగినటువంటి నూట నాలుగు కోట్ల పనుల అభివృద్ధి వాళ్ళు కేవలం హామీలు మాత్రమే ఇచ్చిళ్ళు. కడియం శ్రీహరి గారు మాత్రం ఇక్కడ అమలు చేసి చూపిస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కేవలం మన దగ్గర ఉన్నటువంటి రాజకీయాలలో వీళ్ళు గతంలో ఏళ్ళనుంది రాజ్యం ఎక్కినుంది గుర్రం అన్నట్టుగా నడిచింది. కానీ కడియం శ్రీహరి గారు వచ్చినాక నేనంటే ఇది అనే మార్పును చూపించేందుకు ఇక్కడ వచ్చిళ్ళు. మన దగ్గర ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు మాటలు తక్కువ చెప్తారు, పనులు ఎక్కువ చెప్తారు. నేను చూసిన అతి తక్కువ కాలంలో కాబట్టి మనందరము కాంగ్రెస్ గవర్నమెంట్ సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరము ఏకతాటిపై నిల్చొని మనకు మండలానికి సుస్ సస్యశ్యామలంగా నీరు వస్తున్నాయి. వారికి గతంలో తలాపున గోదావరి ఉన్నది, మాకు కాళ్ళకట్టుకు పీనీల గడ్డ అయిపోయిందని చెప్పి చాలా బాధపడ్డ పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ఈ రోజు అటువంటి అవకాశాలు లేవు. కడియం శ్రీహరి గారి సారథ్యంలో మేమందరం పనిచేసేందుకు ఈ యొక్క నీటిని మన కాళ్ళకు తాకుతూ తలన ఉన్నది అని చెప్పి ఆ రోజు అనుకున్నాం. ఈ రోజు కాళ్ళకు తాకకుండా పోతానంటే గంగమ్మ తల్లి అది కడియం శ్రీహరి గారి చొరవే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, వేదిక ముందు ఆసీనులైనటువంటి ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.